హాయ్ అండి, welcome to me Telugu Ammayi Hanisha YouTube channel. ఇది మేము మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నప్పుడు సండే ఆఫ్టర్నూన్ చేసి CMR సెంటర్లకి వెళ్ళామండి. వైజాగ్ మద్దిలపాలెం CMR సెంటర్లకి ఏయూ గ్రౌండ్ ఆపోజిట్. నేను, మా తమ్ముడు, మా ఆయన వెళ్ళామండి సరదాగాన. బోర్ కొడుతుందని చెప్పేసి ఇదిగోండి జంక్షన్లో ఉన్నాం. అదే IT జంక్షన్కి ఇంకా ముందుకు వెళ్ళాము. బాగా ఎంజాయ్ చేసామండి. ఇదిగోండి మొత్తానికి మద్దిలపాలెం ఏయూ ఆపోజిట్ CMR సెంటర్కి వచ్చేసామండి. బైక్ బయటేనంట పార్కింగ్ చేయడము.
అరే అల్లా.
అదిగోండి మా బైక్ పార్కింగ్ చేసేసి వచ్చేసాము. ఇదిగోండి మేము చాలాసార్లు CMR సెంటర్కి వెళ్ళామండి. ఏదో అలా చూసి వద్దాం అనేటప్పటికి ఒక 4000 ఓడగొట్టుకొని వచ్చామండి. అదిగోండి మా ఆయన మా వారు నడుస్తున్నారు. 4000 ఊడే, ఎందుకంటే నేను వచ్చేసి 2 టాప్స్, అక్కడ వచ్చేసి KFC అవి తిన్నామండి. అదిగోండి అదంతా వచ్చేసి 1 గ్రామ్ గోల్డ్. నేను పట్టుకున్న నల్లపూసలు వచ్చేసి 300 ఎంతో పడ్డాయి. నెక్స్ట్ ఒక్కొక్కటి చూసాను, ఒక్కొక్కటి 500, 300, 600 ఉన్నాయి. రోజు మెల్ల వేసుకున్న ఒగ్గేసి వీటికి ఎందుకు వేస్ట్ అనిపించింది. గాజులు కూడా చూసానండి, చాలా వరస్ట్ అనిపించింది. కాకపోతే అంత కాస్ట్ ఎందుకు పెట్టడం అని చెప్పేసి నేను ఏవి తీసుకోలేదండి. అంటే సిల్వర్ ఐటమ్స్ కానీ 1 గ్రామ్ గోల్డ్ కానీ అసలు నేను ఏం తీసుకోలేదండి. ఇదిగోండి చూడండి, సిల్వర్ జ్యువెలరీ అని చెప్పేసి ఉన్నది ఆ ముందున. నేను ట్రై చేశాను, దానికి ఫొటోస్ వీడియోస్ తీసుకోవద్దు మేడం అని చెప్పేసి అన్నారు. అదిగోండి అదే వెండి మీద బంగారపు ప్లేట్ కోటింగ్ అంట CMR సెంటర్లో ఉందండి. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి బ్లాక్ బీడ్స్ 5000 అంటండి. దానికి 1 ఇయర్ వారంటీ, 5 ఇయర్స్ దానికి గ్యారంటీ ఇస్తారంట, మార్చుకోవచ్చంట. నేను వేసుకున్నానండి, కాకపోతే వీడియో తీసుకోవద్దన్నారు. అలాగే ఇగోండి కాంపాక్ట్ అవన్నీ చూస్తున్నాను. నా చేతిలో ఉన్నది అది వచ్చేసి మేకప్ పౌడరు. నాకు ఎందుకు ట్రై చేయాలనిపించింది. ఎందుకంటే సరదాగా నేను మా వారు సరదాగా నడిచేస్తుంటే మా తమ్ముడు అనుకోకుండా వీడియో క్లిక్ తీసాడండి. ఆడు హాయ్ చెప్పమంటుంటే దేనికో అనుకున్నాను, నాకు అక్కడ జస్ట్ చిన్నది భయం అనిపించిందండి. అదిగోండి టాపులు చూస్తున్నాను, ఏ టాప్ తీసుకుందామని. గెస్ చేయండి నేను ఏ టాప్స్ తీసుకున్నాను. ఒక టాప్ వచ్చేసి 800 పడింది, ఒక టాప్ వచ్చేసి 900 పడిందండి. చాలా బాగా ఎంజాయ్ చేసాము. అలానే కార్డు తీసుకొని గేమ్స్ కూడా ఆడామండి. అదిగోండి నేను ఆ గేమ్ ఆడుతున్నాను, మా తమ్ముడు ఒక గేమ్ ఆడాడు. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసామండి మేము CMR సెంటర్లో. ఎంతమందికి CMR central తెలుసో కామెంట్ చేయండి. అదిగోండి మా తమ్ముడు ఆడుతున్నాడు గేము. ఏదో అలాగ ఎంజాయ్ చేసాము సండే. ఇది ఒక 2 వీక్స్ బ్యాక్ దండి. ఖాళీ ఉండట్లేదు అస్సలు, అందుకనే నేను వీడియోస్ పోస్ట్ చేయలేకపోతున్నాను. ఇప్పుడు నుంచి స్టార్ట్ చేస్తానండి, వీడియో రెగ్యులర్గా పెట్టడానికి ప్రయత్నిస్తానండి. ఏమనుకోకండి, అవ్వట్లేదు అక్క అని అన్నాడు. అనగానే నేను కూడా ప్రయత్నిస్తే అస్సలు అవ్వలేదు. అది అవ్వకపోయేసరికి టైం అయిపోయిందేమో అని చెప్పేసి మేము వచ్చేసాము. వచ్చేసి KFC card time అయిపోయిందండి. అదిగోండి పక్కన ఎవరో బాబా ఆడుతుంటే తీసాను. CMR centre ఎంతమందికి తెలుసో like, share and subscribe. Bye bye to all.